హాయ్ అండి, ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే BhadraMaruthi టెంపుల్ దగ్గరకు వచ్చాము. ఓకే, ఇవి ఏంటిది? పావు కిలో 100 రూపీసా? చాలా బాగుందండి పాల్కోవా, 100 రూపీస్ అని అంట. మేము టెంపుల్కి వెళ్ళి వచ్చి తీసుకుంటాం. ఓకే, బాగుంది. ఇది 100కి 2. నాకు ఈ గుర్రం బొమ్మ చూస్తుంటే నువ్వు వస్తానంటే వద్దంటానలో త్రిష దగ్గర ఉన్న గుర్రం బొమ్మలా ఉంది. మనం వెళ్ళేటప్పుడు తీసుకుందాం, పిల్లలకి బాగున్నాయి. ఇక్కడ చైన్స్ కూడా బాగున్నాయి, కానీ లాకెట్
जय श्री राम. काय दक्षिणा माय?
దక్షిణ ఇప్పుడు అందరం ఫోన్ పే పెట్టుకుంటున్నాం, చేంజ్ ఏం లేదు. నీ దగ్గర ఏమైనా చేంజ్ ఉందా నాన్న? ఇదో ఇచ్చేయి.
बस बस बस, नाही, 2 रुपये रुपये बस.
తాతయ్యకి ఇచ్చేసాయి,
एक दहा.
ఇచ్చేయి.
जय श्रीराम, जय श्री जय श्री.
ఇక్కడ తాత. ఇక్కడ రాగి చెట్టు, రాగి చెట్టు దగ్గర కూడా అందరు దండం పెట్టుకుంటున్నారు. అండి ఎవరండి వాళ్ళు? ఆ దేవుడు ఎవరు? ఎవరండి దేవుడు పేరేంటి? దేవుడు గురువు ఏం పేరు? పేరు పాప ఆయనకు ఆమెకు అర్థం కావట్లేదు. సరే, మనం ఎక్కువగా ఇసికించకూడదు. ఇక్కడ ఎవరైనా తెలుగు వాళ్ళు ఉంటే అడగచ్చు.
उसका स्पेशल क्या है मंदिर का?
అక్కడ ఉన్న గురువుని ఏమైనా అడగమంటున్నారా?
हम आ गए हैं ना मंदिर से, हम आ गए हैं ना मंदिर।
అందరు బాగున్నారా? చూస్తున్నారు కదా నేను ఎక్కడున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను మహారాష్ట్రలో BhadraMaruthi గుడికి అయితే వచ్చాము. గుడికి వచ్చి స్వామిని చూసిన దగ్గర నుండి నాకు ఒకటే కన్ఫ్యూజన్ ఏంటంటే, ఎక్కడ చూసినా హనుమాన్ కూర్చొని కానీ నిల్చొని కానీ గద పట్టుకొని మనకు దర్శనమిచ్చాడు. కానీ ఇక్కడ మాత్రం స్వామి అయిన స్థితిలో అంటే పడుకొని ఉంటాడు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, మనం ఎక్కువగా హనుమంతుణ్ణి తమలపాకులతో అలంకరణ చేస్తాం, కానీ ఇక్కడ జిల్లేడాకులతో కూడా అలంకరించారు. మేము హనుమంతుని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మేము కొంతమందిని అయితే అడిగాము. వాళ్ళు ఏం చెప్పారంటే, హనుమంతుడు ఇలా ఉండటానికి పూర్వం భద్రావతి నగరాన్ని రామభక్తుడైన భద్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. అతను నిరంతరం రాముణ్ణి కీర్తిస్తూ మైమరిచిపోయేవాడు. ఒకరోజు శ్రీరాముడు హనుమంతుని పిలిచి, అశ్వమేధ యాగం చేస్తున్నాము, దానికి కావలసిన గుర్రాలను భక్తుడైన భద్రసేనుడి దగ్గరికి వెళ్ళి తీసుకొని రమ్మని చెప్తాడు. ఆ హనుమంతుడు భద్రావతి నగరానికి బయలుదేరతాడు. అప్పుడు భద్రసేనుడు భద్రకూట అనే సరోవరం దగ్గర శ్రీరాముని కీర్తన చేస్తూ ఉంటాడు. ఇది విన్న హనుమంతుడు మైమరిచిపోయి నృత్యం చేసి తన్మయుడై పడుకున్నాడంట. అంతటా ఆ రాజు ఇది గమనించి భక్తుల సకల శ్రేయస్సుని కలిగిస్తూ ఇక్కడే కొలువై ఉండు స్వామి అని హనుమంతుణ్ణి వేడుకుంటారంట. అప్పటి నుండి హనుమంతుడు పడుకున్న భంగిమలోనే అనుగ్రహాన్ని ఇస్తున్నాడు. ఇదండి సంగతి. మొత్తానికి హనుమంతుని దర్శనం చేసుకొని కొంచెం పక్కనే శనేశ్వరుని ఆలయం కూడా ఉంది. అక్కడ ఓన్లీ మగవాళ్ళని మాత్రమే రాణిస్తున్నారు. వెళ్ళిన వారు శనేశ్వరునికి దండం పెట్టుకొని నువ్వుల నూనె అయితే పోస్తున్నారు. ఇంక ఇప్పుడే బయటకు అందరం వచ్చేసాము. ఇక్కడ స్వామికి అంటే హనుమంతునికి ఇష్టమైన అరటి పండ్లు కూడా పంచి పెడుతున్నారు ప్రసాదంగా. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే కృష్ణేశ్వర అయితే వెళ్తున్నామండి. 12 జ్యోతిర్లింగాల్లో ఇది కూడా ఒకటి. మనం మానవ జన్మ ఎత్తినందుకైనా మనం ఎలా అయినా 12 జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకోవాల్సిందేనండి. నేను అలా అనుకుని ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇక్కడ జ్యోతిర్లింగం చూసిన తర్వాత నాకైతే ఒకటైతే కంప్లీట్ అయిపోతుంది, ఇంకా 11 అయితే చూడాలి. బాగానే ఉంది కానీ ఇప్పుడైతే వీడియో ఆపేస్తున్నా, ఎందుకంటే శివాలయంలోకి సెల్ ఫోన్లు అయితే తీసుకొని వెళ్ళనీరు. జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తా. అమ్మయ్య, ఇప్పుడే దర్శనం అయితే అయిందండి. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే శివలింగాన్ని మనం తాకొచ్చండి. నేనైతే 2 సార్లు దర్శనం చేసుకున్నా. సరే అయితే అండి, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఈసారి షిరిడి వచ్చినప్పుడు మాలాగనే నేను చెప్పిన 4 అంటే మినీ తాజ్మహల్, ఎల్లోరా గుహలు, BhadraMaruti ఆలయం, ఇంకా కృష్ణేశ్వర్ తప్పకుండా చూడండి. ఒకవేళ మీరు చూసే ఉంటే కనుక మీరు చూసారన్నది కామెంట్లో మెన్షన్ చేయండి. సరే, నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళాలో మీరే చెప్పండి. ఇంకా సెలవండి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. అందరికీ బాయ్ బాయ్.
చాలా బాగుంది గుర్రం. నించొని నిద్రపోతుంది. పడుకో పడుకో. ఇంతకీ ఎక్కడికి వచ్చామో చెప్పలేదు కదా, చెప్తాను పదండి. ఈ ప్లేస్ లో నేను వీడియో తీస్తానో లేదో తెలియదు, ఎందుకంటే ఫోన్ అలౌ చేయరు. కానీ కనీసం చుట్టుపక్కల ప్లేసెస్ అయినా చూపిద్దాం అనేసి వచ్చాను. ఇంతకు నేను ఎక్కడికి వచ్చానంటే